హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ తయారు చేసే విధానము చూసాము. ముందుగా పొయ్యి పైన కుక్కరు పెట్టి కుక్కర్లో ఒక 50 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మిరపకాయ తుంచి వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వేయించాలి. ఆ తర్వాత అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని 2 గంటల ముందు నానబెట్టి ఉంచిన 2 గుప్పిళ్ళ శనగపప్పు, అలాగే అరకిలో సొరకాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అందులో ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను ఉప్పు వేసి సొరకాయ ముక్కలను మంచిగా కలపాలి. ఈ విధంగా సొరకాయ, శనగపప్పు, ఉప్పు, కారం మంచిగా కలిసేటట్టు కలిపి అందులో కొద్దిగా కరివేపాకు, ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఒక అరకప్పు వాటరు వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇంకొకసారి మంచిగా కలపాలి. కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కరు చల్లారనిచ్చి మూత తీసి ఒకసారి మంచిగా ఈ సొరకాయ కర్రీని మంచిగా కలపాలి. కలిపి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ శనగపప్పు కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొనండి, చేసుకొని తినండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ వేడి వేడి రైస్లోకి ఈ సొరకాయ శనగపప్పు కర్రీ వేసుకొని కలుపుకొని తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తినండి. సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ శనగపప్పు కర్రీ. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe. ఇంకొక మంచి వీడియోతో కలుద్దామా?